ఏపీలో ఇప్పుడిదే పెద్ద జోకు. గురువారం సీన్, సీఎం క్యాంపు కార్యాలయం. ఏపీలో ప్రభుత్వ శాఖల్లో అవినీతి జరగడానికి ఆస్కారం ఉన్న అంశాలను అధ్యయనం చేసి తగిన సూచనలు ఇవ్వడానికి ప్రతిష్టాత్మక ఐఐఎం అహ్మదాబాద్తో వైసీపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ముఖ్యమంత్రి సమక్షంలో I I M professor Sundaravalli Narayanaswamy, A C B chief విశ్వజీత్లు ఒప్పందంపై సంతకాలు చేశారు. అంతే, మరుసటి నిమిషంలోనే పరిపాలనలో పారదర్శకత, అవినీతి రహిత విధానాల అమలు కోసం జగన్ గారు చేస్తున్న ఈ పని చారిత్రాత్మకమంటూ భజన బృందాలు, ప్రచార బృందాలు రంగంలోకి దిగిపోయాయి. కట్ చేస్తే శుక్రవారం సీన్, హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టు. ముఖ్యమంత్రి అయ్యాను కాబట్టి వారం వారం కోర్టుకు రావాలంటే ఒక రోజుకు అరవై లక్షల ప్రజాధనం వృధా అవుతుంది కాబట్టి హాజరు నుంచి మినహాయింపు ఇవ్వమని జగన్ గారు గతంలో అడిగితే అలాంటివేమీ కుదరవని కోర్టు ఖచ్చితంగా చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. ఇలాంటి ఎదురుదెబ్బే శుక్రవారం మరొకటి తగిలింది. తమ కంపెనీల్లో పెట్టుబడులకు సంబంధించి దాఖలైన ఆరు ఛార్జిషీట్లను సిఆర్పిసి సెక్షన్ రెండు వందల ఇరవై మూడు కింద కలిపి విచారించాలంటూ జగతీ పబ్లికేషన్స్ దాఖలు చేసిన పిటిషన్పై హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరిగింది. అయితే గౌరవనీయ ముద్దాయి జగన్ గారిపై ఆదాయానికి మించి ఆస్తుల కేసులో హైకోర్టు ఆదేశాల మేరకు ఎఫ్ఐఆర్ ఒకటే నమోదు చేసినప్పటికీ క్విడ్ ప్రోకో తరహాలో వేర్వేరుగా జరిగిన ఆర్థిక లావాదేవీల ఆధారంగా పదకొండు ఛార్జిషీట్లు దాఖలు చేశామని, ఆ నేరాలకు కారణమైన జీవోలు, కేటాయింపులు చేసిన ప్రాంతాలు వేరు కాబట్టి సెక్షన్ రెండు వందల పన్నెండు కింద వేర్వేరుగా ప్రత్యేక విచారణ జరగాల్సిందే అని సిబిఐ వాదించింది. అంటే జగన్ గారు ఇక కోర్టు బోనులోనే ఎక్కువ సమయం గడపాలన్నమాట. ఈ రెండు రోజుల్లో వచ్చిన రెండు వార్తలను విని జగన్ గారి లాంటి అవినీతి మహారాజు తన పాలనలో అవినీతి జరగకుండా చర్యలు తీసుకుంటున్నారన్న ప్రచారం చూసి పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతున్నారు. ఇలాంటి వ్యక్తి చంద్రబాబు గారి అవినీతిని బయట పెడతాననడం జబర్దస్త్ స్కిట్ని మించి నవ్విస్తోందని అంటున్నారు ప్రజలు.